నమస్కారం. ఈరోజు మండపేట రూరల్ సర్కిల్ పరిధిలో తాపేశ్వరం గ్రామంలో గల శ్రీ చైతన్య స్కూల్ వారి ఆధ్వర్యంలో ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదవ తరగతి వారితోటి రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రోడ్ సేఫ్టీలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు నిమగ్నమై ఉండాలన్న ఉద్దేశంతో రోడ్ సేఫ్టీ ర్యాలీని కూడా మేనేజ్మెంట్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కాలేజీ ప్రిన్సిపల్ అయిన లక్ష్మీనారాయణ గారు, వారి యొక్క బోధ బోధనా సిబ్బంది వారు వారు ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల వారి యొక్క స్టూడెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం సేఫ్గా ఉండాలి, రహదారి భద్రత నియమాలు పాటించాలి, ఖచ్చితంగా మన బైక్లు వెళ్తున్నామంటే స్పీడ్ లిమిట్లో ఉండాలని, స్పీడ్ అనేది థ్రిల్ ఇస్తుంది, బట్ అది థ్రిల్ థ్రిల్ అయ్యే విధానంలో ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ సీట్ బెల్ట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, రోడ్ సేఫ్టీ నియమాలు అతిక్రమించకుండా ఉంటే వారు ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా భద్రత ఉంటుంది. అదేవిధంగా మన నుంచి కూడా మనకు భద్రత ఏర్పడుతుంది, మన నుంచి ఇతరులకు కూడా భద్రత ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు prevention is better than cure అనే విధానంతో రోడ్డు యొక్క సేఫ్టీ నియమాలు ప్రతి ఒక్కరు అవగాహన పరుచుకొని దానికి అనుగుణంగా మెచ్చుకోవాలని మెసులుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే మీరు సేఫ్గా ఉండాలి, మన నుంచి ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా ఉండాలని చెప్పేసి.
అందరికీ నమస్కారం అండి. సో స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులతోటి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని సేఫ్ ఇండియా ప్రోగ్రామ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా దొరరాజు గారు, సిఐ గారు అటెండ్ అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ సేఫ్గా ట్రాఫిక్ రూల్ పాటిస్తూ భారతదేశాన్ని సేఫ్ ఇండియా భారతదేశంగా మార్చాలన్న ఒక సంకల్పంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో ప్రతి ఒక్క వాహనదారులు కూడా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి మద్యాన్ని సేవించకుండా వాహనాలు నడపాలని విద్యార్థులు స్లోగన్స్ తోటి పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సపోర్ట్ చేసిన పోలీస్ సిబ్బంది వారికి, సిఐ గారికి, రాయవరం ఎస్ఐ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
Safe driving.